లైంగిక చర్యలకు పాల్పడిన అర్చకుడిని తొలగించిన తరువాత అదే వ్యక్తిని మళ్లీ అర్చకుడిగా నియమించమని ఎమ్మెల్యే లేఖ ఇవ్వడం పెద్ద వివాదానికి దారితీసింది. అర్చకుడైన అనంతసేన అసభ్యకరమైన, అశ్లీలమైన చర్యలకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో ఆయనను తొలగించారు. అయితే రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు అతనిని తిరిగి చేర్చుకోవాలని అధికారిక లేఖ ఇవ్వడం స్థానికంగా తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. బహుజన సమాజ్ పార్టీ నాయకులు తీవ్రంగా స్పందిస్తూ, పవిత్రమైన ఆలయంలో ఇలాంటి వ్యక్తులను అర్చకులుగా కొనసాగించడం హిందూ భావాలను అవమానపరచడమేనని, మహిళల గౌరవాన్ని తాకే చర్యగా ఖండించారు. లైంగిక చర్యలకు పాల్పడిన అనంతసేనను శాశ్వతంగా తొలగించాలని, దేవాలయ పవిత్రతను కాపాడేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. నిప్పు దేవాలయ పవిత్రత, ప్రజా గౌరవం రక్షించాలి. ఇది కేవలం ఒక వ్యక్తి తప్పు కాదు, ఒక సమాజం విలువలకు సవాలు.
జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహాల్ మండల్ మురిడి టెంపుల్కి సంబంధించిన సబ్జెక్టు. ముఖ్యంగా ఏంటబ్బా అంటే, అక్కడ అనంతసేన అనే ఒక అర్చకుణ్ణి గతంలో కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంటే తొలగించడం అనేది జరిగింది. తొలగించిన తర్వాత అలాంటి ఎలాంటి వాళ్ళు అంటే మీకు పూర్తిగా చూపిస్తా. ఈ మాదిరిగా గుడిలో ఒక అర్చకుడు ఈ విధంగా గతంలో చేయడం అనేది జరిగింది. కాకపోతే ఆ రోజే చాలామంది దీన్ని ఖండిస్తూ అతన్ని ఉద్యోగం నుంచి తీసేయడం జరిగింది. అలాంటి వ్యక్తికి మనం అర్చకుడు అంటే భగవంతుడిని సేవించే ఆయన ఒక భగవంతుడితో సమానంగానే అర్చకుడిని కూడా మనం చూసి కాళ్ళకు కూడా మొక్కుతాం. అలా ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్న అర్చకుడికి ఇదే అర్చకుడిని తీసుకోమని చెప్పేసి ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు ఒక లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇలాంటి వ్యక్తికి లెటర్ ఇస్తారాయా? ఇలాంటి వ్యక్తికి తీసుకోమని చెప్పేసి అంటే ఎక్కడి పోతా ఉంది ఈ ప్రభుత్వం, ఎక్కడి పోతా ఉంది అంటే అధికారం అనేది ఉంటే మీ ఇష్టానుసారం ఏమన్నా చేయొచ్చా? అది బ అట్లీస్ట్ మీరు వేరే పనులు ఏమన్నా చేసుకోండి, ఆ భగవంతుని జోలికి వచ్చినప్పుడన్నా భగవంతుని గురించి అయినా ఆలోచన చేసి నిర్ణయం తీసుకునేది వద్దా? ఈ రాజకీయంగా మీరు లబ్ధి చేకూరుకోనేకి ఇలాంటి తప్పుడు పనులు చేయడాన్ని తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ ఖండిస్తుంది.
అదేవిధంగా గతంలో కూడా ఒక విషయం, వెంకటరమణ స్వామి టెంపుల్ గురించి కూడా ఒక విషయం నేను చెప్పాను. చెప్పి ఆ విగ్రహాలు ఆ రోజు ఎవరు తొలగించి ఎవరు పెట్టింటే వాళ్ళనే చైర్మన్ కూడా చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గంగా జరుగుతూ ఉందంటే రా రాయదుర్గంలో రాజకీయము ఊహకు కూడా అందని విధంగా, మాటలతో చెప్పలేని విధంగా జరుగుతూ ఉంది అక్కడ రాజకీయము. ఈరోజు మురిడి అనేది చాలా పవిత్రమైన దేవాలయము. అలాంటి దేవాలయంలో ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడిన వ్యక్తిని నువ్వు ఏ విధంగా సమర్థిస్తా ఉన్నావు, ఏ విధంగా లెటర్ ఇచ్చినావు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఇది మీరు చేయడం అనేది చాలా తప్పు. దీన్ని వెంటనే మీరు ఆ లెటర్ని వెనక్కి తీసుకోవాలి. ఆయన్ని నియమిస్తే మీకు ఉద్యమ రూపంలో సమాధానం చెప్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్నో టెంపుల్స్కి అక్కడ ఎంతోమంది అర్చకులు ఉన్నారు. కానీ ఎవరు అర్చకుడు లేడు అనే విధంగా ఇతన్నే తీసుకొని పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటో అనేది మాకు అర్థం కావడం లేదు. కాకపోతే దీని వెనుక ఏమేమి జరిగాయో, ఎలా జరిగిందో అనేది ప్రజలకి వాళ్ళ వాళ్ళ విఘ్నతకే నేను వదిలేస్తున్నా. చాలామంది లెటర్లు ఇచ్చారు ఆయన్ని తీసుకోమని. ఈ లెటర్లు ఇచ్చిన వాళ్ళకైనా, ఈ లెటర్లు ఇచ్చిన వాళ్ళకైనా తెలియదా? అరే తీసుకుంటే ఎలా ఉంటుంది, ఏం కదా, ఇంక వేరే అర్చకులే లేరా మీకు? ఇంకా అతను ఒకడే ఉన్నాడా అర్చకుడు? దీన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, లోకేష్ గారి దృష్టికి, డిప్యూటీ సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తున్నామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నా పేరు కాసాని నాగరాజు, బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలోనే హిందువులకి హిందువులను కాపాడుతాం, హిందువులకు మా దేవాలయాలు రక్షిస్తాం, హిందూ మతాన్ని ఎక్కువ ముందుకు తీసుకొని పోతామన్న ఉద్దేశంతో అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ దైవం పైన ఒక నమ్మకంతో ఎంతోమంది హిందువులు ఉన్నారు. ఆ దానికి సంబంధించి ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో మురిడి ఆంజనేయ స్వామి అని చెప్పేసి, అంటే ఆంజనేయ స్వామి అంటే మురిడి అని చెప్పి అందరికీ మొత్తం అనంతపురం జిల్లా వాసులకు అందరికీ తెలుసు. అట్లాంటి మురిడి ఆంజనేయ స్వామి దాంట్లో అనంతసేన ఒక అర్చకుడు ఒక ఒక గుళ్ళల్లోనే కాకుండా బయటనే చాలా మహిళల పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తించిన ఉద్దేశంతో అంతకుముందు ఆయన్ని, అదేవిధంగా ఇంట్లో సమస్యలు కూడా ఉన్నాయి, ఇట్లాంటి అంటే మహిళలతో ఎక్కువ ఇబ్బందికరంగా దేవాలయాలకు వచ్చిన ఆడవాళ్ళతో ప్రవర్తిస్తున్నాడన్న ఉద్దేశంతో అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అట్లాంటి వ్యక్తిని తిరిగి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారు మళ్ళీ ఈయన్నే కొనసాగించండి, ఈయన్నే అర్చక పెట్టడంటే ఈ హిందువులకు సంబంధించిన స్త్రీలు గుడికి పోవాలా వద్దా? ఇట్లాంటి వ్యక్తిని అక్కడ అర్చకునిగా పెడితే, ఎందుకంటే ఈ దేవుడి తర్వాత ఆడ ఆంజనేయ స్వామి ఉంటే ఈయన అనంతసేన ఉంటాడు. ఆ దేవుని గుడిలోకి ఈ లోపలికి పోలేము కాబట్టి, ఈ ఆ గుడి లోపలికి పోతారు కాబట్టి గర్భగుడిలోకి వీళ్ళు పోలేరు కాబట్టి ఈ అనంతసేన అని చెప్పి అర్చకుడిని కాళ్ళు మొక్కుతాం మేము. కాబట్టి అట్లాంటి స్థానంలో సరైన నియమించాలని చెప్పేసి మేము బహుజన్ సమాజ్ పార్టీని ఖండిస్తూ, తిరిగి రేపు రెండు మూడు రోజుల్లో ఈ నిర్ణయం తీసుకొని అక్కడ వేరే వాళ్ళని చేకూర్చకపోతే మేము రాయదుర్గం పోయి మురడి ఆంజనేయ స్వామి గుడి దగ్గరే మేము దీనికి సంబంధించి పూర్తిగా ధర్నా చేస్తూ ఆ కాలువ శ్రీనివాసుల పైన కూడా ఏమన్నా ఆర్థికంగా నీకేమైనా సపోర్ట్ చేసినాడా ఏమనే విషయం కూడా మేము నిర్భయంగా అడుగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
ముందుగా ఈ యొక్క మీడియా సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు అందరికీ జైభీం తెలియజేసుకుంటూ, నా పేరు హరిప్రసాద్, నేను బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అడ్వైజరీ కమిటీ మెంబర్. ఈరోజు మీడియా సమావేశం ప్రత్యేకించి మన అత్యంత పవిత్రమైన మురిడి ఆంజనేయ స్వామి దేవాలయంలో అనంతసేన అనే అర్చకుడు రాసలీలపై ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా ప్రవర్తించడము ఏమాత్రం సబబని నేను ఈ విధంగా ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో రామతీర్థంలో రాముని విగ్రహం ధ్వంసం చేశారని, రథాలు ధ్వంసమయ్యాయని ఎంతో ఆందోళన చేసి హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని, హిందువుల మీద ఏవేవో అన్ని దాడులు జరుగుతున్నాయని ప్రశ్నించిన మీరు ఈరోజు ఒక రాసలీలకు పాల్పడిన ఒక పూజారికి మీ ఎమ్మెల్యే ఏ విధంగా సపోర్ట్ చేస్తూ అతన్ని మళ్ళీ పదవిలోకి తీసుకోండి, అతన్ని అర్చకుడిగా తీసుకోండి అని ఏ విధంగా సపోర్ట్ చేస్తాడని మేము ప్రశ్నిస్తున్నాం. భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానంగా ఒక అర్చకుడు ప్రవర్తించాల్సినది పోయి ఇలాంటి రాసలీలలు, ఇలాంటి అసభ్యకరమైన సిగ్గు లేకోకుండా ప్రవర్తించిన వానికి మీరు సపోర్ట్ చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? ఈ మీడియా సందర్భంగా కూటమి ప్రభుత్వ చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీ ఎమ్మెల్యేలు మీరు హిందూ దేవాలయాలు, హిందువుల మనోభావాలు, ప్రజల యొక్క మనోభావాలు కాపాడడానికి ఉన్నారా, లేకోకుంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించడానికి ఉన్నారా? ఈ యొక్క విషయం గమనిస్తే ఖచ్చితంగా మీరు ఇలాంటి వాటికి సపోర్ట్ చేసి మీ ఎమ్మెల్యే లెటర్ ఇవ్వడము సిగ్గుచేటని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఇలాంటివి పునరావృతం కాకుండా అతన్ని తొలగించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. ముందుగా ఈ యొక్క మీడియా సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు అందరికీ జైభీం తెలియజేసుకుంటూ, నా పేరు హరిప్రసాద్, నేను బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అడ్వైజరీ కమిటీ మెంబర్. ఈరోజు మీడియా సమావేశం ప్రత్యేకించి మన అత్యంత పవిత్రమైన మురిడి ఆంజనేయ స్వామి దేవాలయంలో అనంతసేన అనే అర్చకుడు రాసలీలపై ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా ప్రవర్తించడము ఏమాత్రం సబబని నేను ఈ విధంగా ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో రామతీర్థంలో రాముని విగ్రహం ధ్వంసం చేశారని, రథాలు ధ్వంసమయ్యాయని ఎంతో ఆందోళన చేసి హిందువుల మీద దాడులు జరుగుతున్నాయని, హిందువుల మీద ఏవేవో అన్ని దాడులు జరుగుతున్నాయని ప్రశ్నించిన మీరు ఈ రోజు ఒక రాసలీలకు పాల్పడిన ఒక పూజారికి మీ ఎమ్మెల్యే ఏ విధంగా సపోర్ట్ చేస్తూ అతన్ని మళ్ళీ పదవిలోకి తీసుకోండి, అతన్ని అర్చకుడిగా తీసుకోండి అని ఏ విధంగా సపోర్ట్ చేస్తాడని మేము ప్రశ్నిస్తున్నాం. భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధానంగా ఒక అర్చకుడు ప్రవర్తించాల్సినది పోయి ఇలాంటి రాసలీలలు, ఇలాంటి అసభ్యకరమైన సిగ్గు లేకోకుండా ప్రవర్తించిన వానికి మీరు సపోర్ట్ చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? ఈ మీడియా సందర్భంగా కూటమి ప్రభుత్వ చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీ ఎమ్మెల్యేలు మీరు హిందూ దేవాలయాలు, హిందువుల మనోభావాలు, ప్రజల యొక్క మనోభావాలు కాపాడడానికి ఉన్నారా, లేకోకుంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించడానికి ఉన్నారా? ఈ యొక్క విషయం గమనిస్తే ఖచ్చితంగా మీరు ఇలాంటి వాటికి సపోర్ట్ చేసి మీ ఎమ్మెల్యే లెటర్ ఇవ్వడము సిగ్గుచేటని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఇలాంటివి పునరావృతం కాకుండా అతన్ని తొలగించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.